Good morning. Hi పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనము వర్క్ బుక్స్ ఇచ్చాం కదా, ఇంగ్లీష్ వర్క్ బుక్స్. ఇవి ఏమివి? వర్క్ వర్క్ బుక్స్లో మీకు కే అక్షరం చూసారా? ఇక్కడ కే ఉందా చూడండి, అందరూ మీ బుక్కుల్లో చూడండి, కే ఉందా? కే కే అనే అక్షరాన్ని మీరు చుక్కలు కలపాలి. చూడండి, పై నుంచి కిందకి కలుపుకొని రండి పెన్సిల్తో. ఎలా ఎలాగంటే చెప్తాను. ఎత్తుకోమా, ఎత్తుకో, పెన్సిల్ ఎత్తుకో. ఎత్తుకో. కలుపుతున్నారా? కలుపుతున్నారా పిల్లలు? ఇప్పుడు కే అక్షరము కుశల్ వేదశ్రీ అన్న, కే అక్షరంతో ఏమేమి వస్తాయి? అక్కడే కూర్చో, అక్కడే కూర్చో, అక్కడే కూర్చో, అక్కడ ఆడే కూర్చో, ఆడే చూపిస్తారు, ఆడే కూర్చో, ఆడే కూర్చో, కూర్చో, నేను చూపిస్తా, ఆడే పెట్టుకో, పెట్టుకో. కే అక్షరంతో పిల్లలు చూడండి, పాన్వి ఫస్ట్ కి, కేఈవై కి. అలాగే కైట్, కైట్ అంటే ఏమి? వేదశ్రీ, కైట్ అంటే ఏమి? గాలిపటం. కైట్ అంటే, కీ అంటే బీగం చెయ్యి, బీగం చెవి అంటారు, బీగం చెయ్యి అంటారు. అలాగే పిల్లలు తర్వాత వచ్చి camel, C A M E L, camel. Camel అంటే ఒంటె. ఒంటెని చూసారా మీరు? Very good. తర్వాత వచ్చి kid, K I D kid, K I D kid. చిన్న పిల్లలు చూడండి, కనిపిస్తా ఉందా మీకు బుక్లో? అలాగే cone ice cream, cone ice cream, cone ice cream తిన్నారా మీరు ఎప్పుడైనా? తిన్నారా నాన్న? ఎక్కడుంటుంది ఐస్ క్రీము? అలాగే పిల్లలు కేత ఇంకా ఏమొస్తాయి? కేత ఏమొస్తాయి? ఏమొస్తుంది నాన్న? బొమ్మలు కాదు పిల్లలు. అందరూ కూడా కే అక్షరాన్ని ప్రతి ఒక్కరూ మీకు ఇచ్చినటువంటి బుక్కుల్లో పెన్సిల్తో ప్రతి ఒక్కరూ కూడా దాని మీద చుక్కలు కలిపి నేను చెప్పినటువంటివి దీన్ని ఏమంటామంటే let us సే, అందరం కలిసి చెప్దాం, అందరం కలిసి చెప్దాం. అర్థమైందా? కాబట్టి కే అయిపోతే ఏమొస్తుంది పిల్లలు? కే తర్వాత ఏమొస్తుంది? ఎల్. ఎల్ ఎల్లో కూడా ఏమేమి ఉన్నాయి పదాలు చెప్పండి. లయన్, L I O N lion అంటే సింహము, సింహము. అలాగే ఎల్తో ఏమొస్తుంది? Lorry. L O R R Y R R Y lorry. ఇంకా ఎల్తో ఏమొస్తుంది? Letter. L E T T E R letter. ఎల్తో ఏం? Like. L I K E like. అర్థమైందా? అంటే లైక్ అంటే ఏమి? ఇష్టం. ఇంకా ఎల్తో ఏమొస్తుంది? Lemon. L E M O N lemon అంటే ఏమి? నిమ్మకాయ. ఇంకా ఎల్తో ఏమొస్తుంది? ఎల్తో గుర్తు చేసుకోండి. ఓకే, నిమ్మకాయ ఉంది. ఎల్తో ఇంకా ఏమొస్తుందన్నా? ఎల్తో చెప్పండి, మీరే చెప్పాలి. లైను అన్నీ చెప్పాను, మీకేమైనా గుర్తుంటే చెప్పండి. ఎల్తో లేబర్ అంటే కూలి, కూలి పనికి వెళ్తాం కదా, అతన్ని లేబర్ అంటాం. అర్థమైందా? ఇంకేమున్నాయి? అంతేనా? కాబట్టి మీరు కే అక్షరంతో వచ్చే పదాలు, ఎల్తో వచ్చే ఎల్ అక్షరంతో వచ్చే పదాలు నేను మీకు చెప్పించాను. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు బాగా నేర్చుకోవాలి. అర్థమవుతుందా పిల్లలు? Very good, very good.